ఈరోజు సాక్షి బ్యానర్ హెడ్డింగ్ చూస్తే ప్రైవేటుకు కాలేజీలు, అప్పనంగా ఆసుపత్రులు అని. అంటే వైద్య కళాశాలలు మాత్రమే ప్రైవేటుకి ఇచ్చి, ఇప్పుడు దానికి అదనంగా మళ్ళీ ఆసుపత్రులు కూడా ఇచ్చి ప్రైవేటుకి, ఆసుపత్రుల్లో పనిచేసే సిబ్బందికి మాత్రం ప్రభుత్వం జీతాలు ఇస్తుంది అని ఈ కథనం సారాంశం. నిజంగా స్టన్ అయిపోయా, ఇలా కూడా చేస్తారా, చేయొచ్చా అని. వాళ్ళు క్లియర్ కట్గా రాసుకుంటూ వచ్చింది ఏంది, నిన్న ప్రభుత్వ అంటే హెడ్డింగ్ ప్రభుత్వ భూమిలో ప్రభుత్వ డబ్బుతో వైసీపీ సర్కారులో జగన్ నిర్మించిన వైద్య కళాశాలలను పప్పు బెల్లాల తరహాలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టింది చంద్రబాబు సర్కార్. తద్వారా మన విద్యార్థుల ఎంబీబీఎస్ కలలను చిదిమేసింది. మనకు రావాల్సిన మెడికల్ సీట్లను కూడా పోగొట్టింది. పేదలకు ఉచితంగా అందాల్సిన మల్టీ స్పెషాలిటీ వైద్యాన్ని దూరం చేసింది. తాజాగా నేడు చంద్రబాబు సర్కార్ మరింత బరితెగించింది. ప్రభుత్వ డబ్బులతో నిర్మించిన 4 ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పబోతుందట. కొసమెరుపు ఏంటంటే, ఇప్పటికే ఇక్కడ పనిచేసే వైద్యులు సిబ్బందికి జీతాలు మాత్రం ప్రభుత్వమే చెల్లిస్తుందంట. ఏందయ్యా ఒక్కసారిగా స్టన్ అయిపోయా నేను. ఆసుపత్రులు ప్రైవేట్కి ఇస్తారట, ఇక్కడ పనిచేసే డాక్టర్లు సిబ్బంది జీతాలు మాత్రం ప్రభుత్వం చెల్లిస్తుందంట. ఏందయ్యా ఇంత దారుణం ఉంటుందా? 2 ఏళ్ల పాటు గంపగుత్తగా ఆసుపత్రిని ప్రైవేటుకు అప్పచెప్పడమే కాకుండా ఈ 2 ఏళ్ల పాటు అక్కడ పనిచేసే డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది అందరికీ ప్రభుత్వమే వేతనాలు చెల్లిస్తుంది. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టి, ప్రభుత్వ ఆసుపత్రిని, దానిలో పనిచేసే సిబ్బంది జీతభత్యాలను ప్రభుత్వమే చెల్లించి ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పబోతుందట. బహుశా ప్రపంచ చరిత్రలో ఏ ప్రజాస్వామిక ప్రభుత్వము చేయని రీతిలో చంద్రబాబు సర్కార్ బరి తెగించి వ్యవహరిస్తుంది అట. వామ్మో, మరీ టూ మచ్ కాదు. మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు కూడా ఇచ్చారట. చాలా అత్యాధునిక పరికరాలు కూడా ఉన్నాయి అందులో. 4 ఆసుపత్రులు అంట ప్రస్తుతం 800 మంది మేర వైద్యులు సిబ్బంది పనిచేస్తున్నారట. ఈ టెండర్లేసి కళాశాలలో ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు కైవసం చేసుకుంటారో కళాశాలలను, వాళ్ళ చేతిలోనే ఆసుపత్రి పెడతారట. వైద్యులు సిబ్బంది వేతనాలను ప్రభుత్వం చెల్లించబోతుందట. అంటే వందల కోట్ల పైగా ప్రజాధనాన్ని జీతాల రూపంలో ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు భారీ మేలు చేయబోతుందన్నది ఈ కథనం సారాంశం.
ఇవే కాదు, ఇది మొన్నే మాట్లాడుకున్నాం. భవిష్యత్తులో నర్సింగు, ఆయుష్, డెంటల్ వంటి అనుబంధ వైద్య విద్యా కళాశాలలు మిగులు భూముల్లో ఏర్పాటు చేసుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందట. వాళ్ళు దాంట్లో సంపాదించే దాంట్లో 3% ప్రభుత్వానికి ఇస్తే చాలట. భూములు ఇచ్చి నిర్మించుకునే అవకాశం ఇచ్చి 100 రూపాయలు సంపాదిస్తే 3 రూపాయలు ఇస్తే చాలట. నేను సంపాదించేది కానీ ప్రైవేట్ వాళ్ళు సక్కంగా ఇంత సంపాదిస్తున్నానని చెబుతారా? ఏం చేసేది ఉంది? నెత్తినోరు కొట్టుకున్నా ఎవరూ మారరు. ఎవరికి అవసరం లేని విషయాల్లాగా ఇవన్నీ భావిస్తూ ఉంటారు. ఏం చేద్దాం?